హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు AsK®Dukan నుంచి నేను శ్రీమతి కిట్ను తీసుకోవడం జరిగింది. నేను మొన్న ఆర్డర్ చేసుకుంటే ఈరోజు పంపించారు AsK®Dukan నుంచి. ఇప్పుడు ఈ AsK®Dukan నుంచి వచ్చినటువంటి కిట్ కాస్ట్ వచ్చేసి 3000, యాక్చువల్గా 4000, డిస్కౌంట్లో మనకు 3600కు వచ్చింది. ఇందులో 36 రకాల కిరాణా సరుకులు, మన కిచెన్కు సంబంధించిన పప్పులు ఉప్పులు అన్నీ కూడా దీంట్లో ఉన్నాయని చెప్పారు. ఒకసారి చెక్ చేసుకుందాం, ఓకేనా? ఎండుమిర్చి అండి, ఉత్తి మిరపకాయలు అంటాం కదా, మనం పోపులోకి వాడుకోవడానికి ఇవి మనకు. ఆచి గులాబ్ జామ్ ప్యాకెట్ ఇది. చింతపండు అండి, చికెన్ మసాలా, గులాబ్ జామున్ మిక్స్ రెండు ఇచ్చారు. ఇది సేమియా ప్యాక్ ఇది. Bru green label coffee powder, chilli powder, మిర్చి మిరప్పొడి అంటాం కదా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇది ధనియాల పొడి, ఇవి ఎండు కొబ్బరి, కొబ్బరి కుడకలు అంటాం కదా, బెల్లం, అటుకులండి. మనకు న్యూట్రిషన్ ఫుడ్ వచ్చింది. మజిల్ ఫ్రూట్ నట్ సీడ్స్కి సంబంధించి 12 in 1 powder breakfast కోసం అని చెప్పేసి ఇది ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చేది. మనమే కాకుండా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఇదొకటి మనకు 750 గ్రాములు నెట్ వెయిట్. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎంఆర్పి ఇక్కడ 464 రూపాయలు ఉంది. ఒకసారి చూడొచ్చు. సాంబార్ పౌడర్, ఇది ఆచి టర్మరిక్ పసుపు, ఇది రసం పౌడర్, పులిహోర పౌడర్, కుంకుమ, ఇది బిర్యానీ మసాలా, ఇది ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు అని అంటుంటాం కదా, జీలకర్ర అంటే మన బొంబాయి రవ్వ అంటుంటాం కదా, ఆశీర్వాద్ సాల్ట్, మన దొడ్డుప్పు ఇంతకుముందు చూసాం కదా, ఇది సన్న ఉప్పు అన్న. బాస్మతి రైస్ అండి, ఇది శనగపిండి, ఆశీర్వాద్ ఆట, గోధుమ పిండి, శ్రీలత బ్రాండ్ ఇడ్లీ రవ్వ, ఆవాలండి, గరం మసాలా, పల్లీలండి, ఇవి వేరుశెనగ గుళ్ళు అంటాం కదా, పాటు మనకు పుట్నాలు, ఇవి అంటే పప్పులు అంటాం కదా, పప్పులు, పప్పు పుట్నాలు. ఈ ఫ్రీడమ్ ఆయిల్, ఇది సన్ఫ్లవర్ ఆయిల్, ఆయిల్ ప్యాక్. ఎక్కడైనా మనకు ప్యాకెట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో సపరేట్గా ఒక మరో బాక్స్లో ఇట్లా ప్యాక్ చేసి మనకు పంపించిండ్రు. తాజ్మహల్ వారి టీ పొడి, శనగపప్పు అండి, ఈ కందిపప్పు, మినపపప్పు అండి, మినపగుళ్ళు అంటాం కదా, చక్కెర అండి. మనకు AsK®Dukan నుంచి మనకు వచ్చినటువంటి 36 సరుకులు మీరు ఇప్పుడు చూస్తున్నారు. నాకైతే సాటిస్ఫాక్షన్. అంటే ప్రతి నెల మనం ప్రతి ఇంట్లోకి కూడా ఇలాంటి సరుకులు అనేటివి ప్రతిసారి ప్రతి నెల కొంటూ ఉంటాం. ఇక్కడ మనం ఒకసారి కొనాలని రూల్ ఏం లేదు, మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ కొనొచ్చు. ఇలా కొనడం వల్ల మనము ఇందులోనే సంపాదించుకొని ఇదే AsK హబ్లో సంపాదించుకున్న డబ్బులను ఇదే AsK hub దుకాణంలో మనం ఖర్చు పెట్టడం ద్వారా మనకు ప్రొడక్ట్ అయితే వస్తుంది. ఇట్లాగే మనకు తెలిసిన వాళ్ళకు వీటి గురించి షేర్ చేయడం ద్వారా వాళ్ళు కొనుగోలు చేస్తే మనకు 20% కమిషన్ అనేది కూడా AsK®Dukan మనకు ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి, నాకు నచ్చింది. మీకు కూడా నచ్చితే దీన్ని షేర్ చేయండి, మీరు కూడా ఫాలో అవ్వండి. Thank you.